హలో అందరికీ, చికెన్ బిర్యానీని ఫస్ట్ టైం ట్రై చేసేవాళ్ళైనా ఇలా ఈ కొన్ని టిప్స్తో చేసి చూడండి, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూస్తున్నారుగా ముక్క ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో. ఒక్కసారి నేను చెప్పే టిప్స్తో ట్రై చేయండి, పిల్లల నుంచి పెద్దల వరకు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఎంతైనా బిర్యానీ అంటే ఇష్టపడని వారు ఎవరుంటారు చెప్పండి. ఏదైనా మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి చికెన్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక అరచెక్క నిమ్మరసాన్ని పిండుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్, అలాగే కారం, అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల పెరుగు, 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. ఇప్పుడు మనం వేసుకున్న కారం, సాల్ట్, పసుపు ఇవన్నీ ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇవన్నీ వేసి కలుపుకొని పక్కన పెట్టుకోవటం వల్ల మనకి చికెన్ అనేది మెత్తగా ఉడుకుతుందండి. వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా కలుపుకొని ఇప్పుడు ఈ చికెన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి 2-3 పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా, 2-3 టేబుల్ స్పూన్ల వరకు టమోటాలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మసాలా దినుసుల్ని వేసుకోవాలి. మసాలా దినుసుల్ని ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత ఉల్లిపాయల్ని ఇలా కట్ చేసి వేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టు పెట్టుకున్న పేస్ట్ని ఇందులో వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మనం వేసుకున్న పేస్ట్ మొత్తం ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మనం వేసుకున్న పేస్ట్ మొత్తం ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం కలిపి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. పేస్ట్ మొత్తం చికెన్ ముక్కలకి పట్టే విధంగా బాగా కలుపుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మూత పెట్టేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఇక్కడ నేను చికెన్ని ఉడికించుకుంటూనే మిగతా ప్రాసెస్ కూడా చూపిస్తున్నానండి. ఇలా చేసుకోవటం వల్ల బిర్యానీ తొందరగా రెడీ అయిపోతుంది, అలాగే టైం కూడా సేవ్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఏదైనా పాత్ర పెట్టేసుకొని సరిపడా నీళ్లు పోసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న మసాలా దినుసుల్ని వేసుకుని ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచుకొని 1 టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకోవాలి. ఈ విధంగా నూనె వేసుకోవడం వల్ల రైస్ అనేది పొడి పొడిగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని నీళ్లు మొత్తం ఈ విధంగా తెల్లుతున్నప్పుడు ఇప్పుడు ఇందులో ఒక అరచెక్క నిమ్మరసాన్ని పిండుకోవాలి. ఈ విధంగా నిమ్మరసం వేసుకోవటం వల్ల మనం చేసుకునే రైస్ అనేది తెల్లగా ఉంటుందండి. ఇక్కడ నేను ఒక అరగంట ముందే బియ్యాన్ని నానబెట్టి పక్కన పెట్టుకున్నానండి.
నీళ్లు మొత్తం ఈ విధంగా తెరులుతున్నప్పుడు ఇప్పుడు మనం నానబెట్టి పక్కన పెట్టుకున్న బియ్యాన్ని ఇందులో వేసుకోవాలి. బియ్యం వేసుకున్న తర్వాత అంతా ఒకసారి ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర అలాగే పుదీనా వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకున్నట్లయితే మనం బియ్యాన్ని ముందే నానబెట్టుకున్నాం కాబట్టి ఒక 4-5 నిమిషాలకే ఈ విధంగా ఉడికిపోతాయండి. వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నం మెతుకుని ఈ విధంగా నలిపితే 2 ముక్కలైతే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి నీరు మొత్తం డ్రైన్ అవుట్ చేసుకొని అన్నం తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను చికెన్ మొత్తం ఉడికించుకున్న తర్వాత చూపిస్తున్నానండి. వీడియోలో చూపిస్తున్న విధంగా చికెన్ మొత్తం 80% కుక్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఏదైనా గిన్నె తీసుకొని అందులోకి కొంచెం గ్రేవీ అలాగే కొన్ని పీసెస్ తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఉడికించి పక్కన పెట్టుకున్న అన్నాన్ని ఒక లేయర్ లాగా ఈ విధంగా పైన వేసుకోవాలి. ఇప్పుడు ఈ అన్నం పైన కొత్తిమీర అలాగే కొంచెం పుదీనా వేసుకొని కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా అక్కడక్కడ పలుచగా వేసుకోవాలి. ఇప్పుడు మనం కొంచెం గ్రేవీ అలాగే కొన్ని ముక్కలు తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు వాటిని దీనిపైన వేసుకోవాలి. ఇప్పుడు ఇంకొంచెం అన్నాన్ని ఈ ముక్కల పైన ఇంకొక లేయర్ లాగా వేసుకోవాలి. ఇప్పుడు ఈ లేయర్ పైన మనం ముందు వేసుకున్నాం కదా, అలాగే కొంచెం కొత్తిమీర అలాగే పుదీనా కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ని ఇలా పలుచగా వేసుకోవాలి. ఇక్కడ నేను వీడియో కోసమని కొంచెం ఫుడ్ కలర్ని యూస్ చేస్తున్నానండి. మీరు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఇందులోనే ఒక 2 స్పూన్ల వరకు నెయ్యిని ఈ విధంగా పైన వేసుకోవాలి. ఇప్పుడు ఈ కడాయిని స్టవ్ పైన డైరెక్ట్గా పెట్టేసుకోకుండా మనం వాడి పక్కన పెట్టుకున్న దోశ ప్యాన్లు ఉంటాయి కదా, దానిపైన పెట్టేసుకోవాలి. ఒకవేళ మీరు తీసుకున్న కడాయి అడుగు భాగం మందంగా ఉంటే డైరెక్ట్గా అలాగే అయినా పెట్టేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని 15 నుంచి 20 నిమిషాలు ఈ విధంగా దమ్ పెట్టేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, నోరూరించే చికెన్ బిర్యానీ రెడీ అయిపోయినట్లే. మరి ఇంకెందుకు లేటు, మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా ఒకసారి కామెంట్ చేయండి.